Hello hi friends, welcome to our channel. ఇప్పుడు నేను మీకు ఏంటంటే న్యూ మోడల్ ట్రెండింగ్ బ్లౌజ్ అనేది కటింగ్ చూపించబోతున్నాను. ఈ బ్లౌజ్ అనేది నాకు చాలా స్పెషల్ బ్లౌజ్ అనమాట. సీతారాం మూవీలో హీరోయిన్ వేసుకునే బ్లౌజ్ అనమాట ఇది. Peter pattern collar neck blouse. ఇది నేను మీకు కటింగ్ అనేది డీటెయిల్డ్గా చూపించబోతున్నాను. Friends, you are watching first time my channel and videos. Do you like and share and comment friends. Let go to start it video. First మనకేంటంటే lining fabric and main fabric తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఏంటంటే లైనింగ్ ఫ్యాబ్రిక్ని టూ లేయర్స్ అనేది వేసుకోవాలి. బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ అనేది మీకు మార్కింగ్ చేసి చూపించబోతున్నాను అనమాట. టూ లేయర్స్లో జాయింట్ అనేది మన వైపు ఉండాలి, ఎడ్జెస్ అనేవి మనకు ఆపోజిట్లో ఉండాలి. నెక్స్ట్ మనకు వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ లెంత్ అనేది తీసుకుంటున్నాను. ఫోర్టీన్ ఇంచెస్ బ్లౌజ్ లెంత్ అయితే ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకోవాలన్నమాట. వన్ ఇంచ్ ప్లస్ చేయాలి. అండ్ బ్లౌజ్ రౌండ్ రౌండ్ వచ్చేసి twenty eight inches round original length అయితే దానికి టెన్ ఇంచెస్ యాడ్ చేసి థర్టీ ఎయిట్ ఇంచ్ తీసుకోవాలన్నమాట. థర్టీ ఎయిట్ని డివైడెడ్ బై ఫోర్ చేయాలి. మనం ఓన్లీ బ్యాక్ పార్ట్ మాత్రమే మార్కింగ్ చేసుకుంటున్నాం కాబట్టి ఆల్మోస్ట్ ఒక టెన్ టెన్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత length and round marking complete అయిన తర్వాత మనకి blouse length and round marking complete అయిన తర్వాత బాక్స్ గీసుకోవాలి. బాక్స్ గీసుకున్న తర్వాత షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఏంటంటే ఇది కాలర్ నెక్ కాబట్టి ఫుల్ షోల్డర్ లెంత్ తీసుకొని దాన్ని డివైడెడ్ బై టూ చేయాలి. ఫుల్ షోల్డర్ ఫోర్టీన్ అయితే మనకి డివైడెడ్ బై టూ సెవెన్, షోల్డర్కి సెవెన్ ఇంచెస్ అండ్ ఆర్మ్ హోల్కి కూడా same seven inches. Arm hole length అనేది seven, shoulder arm hole round అనేది తీసుకోవాలి. వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసు చేసుకోవాలి. Next neck two point five inches. Next వచ్చేసి షోల్డర్ డ్రాప్ తీసుకుంటున్నాను ఒక హాఫ్ ఇంచ్. నెక్ ఏమో two and half. Shoulder drop line తీసిన తర్వాత ఆర్మ్ రౌండ్ కూడా తీసుకుంటున్నాను అనమాట.
మనకి ఇప్పుడు ఏంటంటే back neck length two inches తీసుకుంటున్నాను. ఇది హై నెక్ కాబట్టి టూ ఇంచెస్ అయితే సరిపోతుంది. టూ ఇంచెస్ తీసుకున్న దాన్ని బాక్స్ గీసి దాన్ని రౌండ్ నెక్ చేయాలి. రౌండ్ నెక్ అనేది డ్రా చేసుకోవాలి. అంతే, మనకి బ్యాక్ పార్ట్ డ్రాయింగ్ అనేది కంప్లీట్ అయినట్లే. మిడ్ బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ డాట్స్ కోసం ఒక మార్కింగ్ చేసుకోవాలి. మనకి మార్కింగ్ కంప్లీట్ అయిన తర్వాత బ్లౌజ్ కటింగ్ అనేది, బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది చేస్తున్నాను. బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి కూడా సేమ్ టూ లేయర్స్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకుని దానికి నేను ఏంటంటే ఇది Peter pattern collar neck కాబట్టి ఫ్రంట్ సైడ్ ఓపెన్ బ్లౌజ్, ఇది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అనేది తీసుకోవాలన్నమాట. ఫ్రంట్ లైన్ ఫస్ట్ కింద అడ్జస్ట్ లైన్ తీసుకున్న తర్వాత వన్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే హుక్స్ పట్టి అండ్ కాజా పట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి కదా, దానికోసం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇప్పుడు మనకి same as it is back length ఎంతైతే తీసుకున్నామో ఫోర్టీన్ అయితే ఫిఫ్టీన్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అలానే ఫ్రంట్ పార్ట్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట, సిక్స్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. దీని తర్వాత సేమ్ అలానే రౌండ్ కూడా బ్యాక్ పార్ట్కి ఎంతైతే రౌండ్ తీసుకుంటున్నామో ఫ్రంట్ పార్ట్కి కూడా అదేవిధంగా సేమ్ రౌండ్ లెంత్ తీసుకుని మొత్తం బాక్స్ అనేది లైన్ చేసుకో డ్రా చేయాలి. ఫ్రంట్ పార్ట్ బాక్స్ అనేది డ్రా చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ పైన వేసి neck length, neck width and arm hole down, shoulder drop అన్నీ మార్కింగ్ చేసుకోవాలన్నమాట. మనకి మార్కింగ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ తీసుకున్నాను కదా, ఆ మార్కింగ్ కూడా ఎగ్జాక్ట్గా రావడం కోసం ఇది రోలర్తోని ఒక్కసారి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఏంటంటే స్కేల్తో పర్ఫెక్ట్గా డ్రాయింగ్ అనేది చేసుకోవాలి.
మనకి ఇప్పుడు నెక్స్ట్ మనకి blouse front part neck length three point five తీసుకుంటున్నాను. And front part neck width వచ్చేసి టూ పాయింట్ ఫైవ్. దాన్ని కూడా స్కేల్తో స్క్వేర్ షేప్లో డ్రా చేసుకున్న తర్వాత shoulder drop and arm hole round కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఒక పావు ఇంచ్ బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్లో ఒక పావు ఇంచు లోపలికి తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ మనకి ఏంటంటే షోల్డర్ మిడిల్ పాయింట్ నుంచి తీసుకుని త్రీ పాయింట్ ఫైవ్ ఇంచ్ నుంచి డాట్ లెంత్ అనేది మార్కింగ్ చేసుకోవాలి nine point five and dot width వచ్చేసి ఫోర్ పాయింట్. నెక్స్ట్ మనకి స్ట్రైట్ లైన్ అయినది డ్రా చేసుకోవాలి. బ్లౌజ్కి prince cut front drop width అనమాట. అది వన్ ఇంచ్ మన వైపు, వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ మనకు ఆపోజిట్ వైపు. నెక్స్ట్ మనకి ప్రిన్స్ కట్ షేప్ కోసం ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర వన్ ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా మనకి ప్రిన్స్ కట్ అనేది డ్రా చేసుకోవాలి. మనకేంటంటే ఫ్రంట్ నెక్ కూడా రౌండ్ డ్రాయింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ కంప్లీట్ అయిన తర్వాత మనము బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాం కదా లెంత్, ఫ్రంట్ షేప్ కోసం అని చెప్పి నేను వీడియోలో చూపించిన విధంగా మార్కింగ్ చేసుకోవాలి. And two point five inch dot width తీసుకున్నాం కదా, ఆ టూ పాయింట్ ఫైవ్ అనేది బ్లౌజ్లో ఎక్స్ట్రా అనేది కింది వైపు తీసుకోవాలి. పైన అటాచ్ చేసి కుడతాం కదా ఆర్మ్ హోల్ దగ్గర, దానికోసం ఒక వన్ ఇంచ్ ఇలా ఎక్స్ట్రా తీసుకోపోతే బ్యాక్ అండ్ ఫ్రంట్ లెంత్ అంటే కింద రౌండ్ వచ్చేసి మనకి వేరియేషన్ వస్తుందన్నమాట. దానికోసం ఎక్స్ట్రా అనేది మార్కింగ్ చేసుకోవాలి. ప్రిన్స్ కట్ మార్కింగ్ దగ్గర మనకి జాయింట్ చేసే పార్ట్ ఉంటుంది కదా, అది వచ్చేసి కరెక్ట్గా మెజర్మెంట్ ఉందో లేదో చూసుకుని నెక్స్ట్ మనం కటింగ్ చేసుకోవడమే. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది కంప్లీట్ అయినట్లే.
Front part and back part బ్లౌజ్లో కటింగ్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ మనకు వచ్చేసి నెక్స్ట్ నేను స్లీవ్ కటింగ్ చేస్తున్నాను. స్లీవ్ స్లీవ్స్ కోసం మేము ఫోర్ లేయర్స్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. జాయింట్ అనేది మన వైపు ఉండాలి, ఎడ్జెస్ అనేటివి మనకి ఆపోజిట్ వైపు ఉండాలి. బ్లౌజ్లో లైనింగ్ పార్ట్లో మిగిలిన ఫ్యాబ్రిక్ని స్లీవ్ కోసం తీసుకుంటున్నాను అనమాట. దీనికి ఫస్ట్ స్లీవ్ వచ్చేసి ten inches length and two inches extra puff sleeve కోసము టెన్ ఇంచెస్ తీసుకున్నాను కదా. టెన్ ఇంచ్ నుంచి డౌన్కి త్రీ ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి స్లీవ్ డౌన్ కోసం. And next sleeve round five inches, three inches marking చేసుకున్నాను కదా, అక్కడ seven inches sleeve round marking చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న దాన్ని లైన్ గీసుకుని దీనికి blouse original length sorry sleeve original length sleeve original length ten inches, two inches పఫ్కి extra తీసుకున్నాను. ఈ సెవెన్ ఇంచెస్ దగ్గర మిడ్ పాయింట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. Sleeve original sleeve down draw చేసిన తర్వాత ఎక్స్ట్రా టూ ఇంచెస్ అండ్ ఈ సెవెన్ ఇంచెస్ దగ్గరకి మ్యాచ్ అయ్యేటట్లు స్లీవ్ డౌన్ అనేది డ్రాయింగ్ చేసుకోవాలన్నమాట పఫ్ స్లీవ్ కోసం. నెక్స్ట్ మనకి కింద కూడా హ్యాండ్కి కింద ప్రిల్స్ కోసం ఒక త్రీ ఇంచెస్ లూజ్ అనేది తీసుకోవాలి అండ్ టూ ఇంచెస్ సేమ్ ఖర్చు తీసుకోవాలన్నమాట. మనకి హ్యాండ్ డ్రా డ్రాయింగ్ అనేది కంప్లీట్ అయింది. నెక్స్ట్ కటింగ్ చేసుకోవడమే. స్లీవ్ కటింగ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత స్లీవ్లో ఫ్రంట్ పార్ట్కి స్లీవ్ డౌన్ అనేది ఇంకొక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా తీసుకున్న మార్కింగ్ని స్లీవ్ని ఓపెన్ చేసి టూ లేయర్స్ మాత్రమే కటింగ్ చేసుకోవాలి. ఈ టూ లేయర్స్ని మార్కింగ్ చేసుకోవాలి అండ్ టక్స్ పెట్టుకోవాలి. మార్కింగ్ చేసిన స్లీవ్ టూ లేయర్స్ మనకి బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్లు స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఇప్పుడు మనకి బ్లౌజ్ స్లీవ్ అనేది కటింగ్ కంప్లీట్ అయింది.
బ్లౌజ్లో ఇప్పుడు లైనింగ్ పార్ట్ అనేది కంప్లీట్ అయింది కటింగ్. నెక్స్ట్ మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ కటింగ్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది cloth wrong direction and right direction చూసుకొని టూ లేయర్స్ అనేది ఫోల్డ్ చేసుకుని జాయింట్ అనేది మన వైపే ఉండాలి. అండ్ ఎడ్జెస్ అనేటివి మనకు ఆపోజిట్ ఉండేటట్లు అడ్జస్ట్ చేసుకొని లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన వేసి మొత్తం బ్లౌజ్ మొత్తం అడ్జస్ట్ చేసుకుని కటింగ్ చేసుకోవడమే. ఫస్ట్ నేను బ్యాక్ పార్ట్ కటింగ్ చేశాను. నెక్స్ట్ మనకు వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ కాబట్టి బ్లౌజ్కి ఓపెన్ సైడ్ ఫ్రంట్ పార్ట్ వేసుకొని కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ కన్నా లైనింగ్ ఫ్యాబ్రిక్ కన్నా మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి. జాయింట్ చేసేటప్పుడు అడ్జస్ట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్లీవ్స్కి టూ లేయర్స్ వేసుకున్న పఫ్ స్లీవ్ కాబట్టి మనకి సరిపోదన్నమాట ఫ్యాబ్రిక్. అప్పుడు మనం ఏం చేయాలంటే ఎక్స్ట్రా లెంత్ అనేది కటింగ్ చేసుకున్న తర్వాత స్లీవ్ రౌండ్ కూడా కొంచెం ఎక్స్ట్రా ఎక్స్ట్రా పీసెస్ ఉంటాయి కదా, అవి అటు ఇటు కూడా వేసుకుని స్లీవ్కి కటింగ్ చేసుకోవాలి. స్లీవ్స్ కటింగ్ కంప్లీట్ అయింది. బ్లౌజ్లో back part, front part and sleeve, main fabric and lining fabric రెండు కూడా కటింగ్ కంప్లీట్ అయింది. బ్లౌజ్ కటింగ్ అనేది కంప్లీట్ అయినట్లే. Next thank you for watching friends my video. Thank you. Bye bye.